Okay madam.
Okay. Thank you. So ముందుగా నేను ఆహ్, మన యొక్క జగద్గురువు అయిన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, అలాగే నా యొక్క సద్గురువులైన బ్రహ్మర్షి తటవర్తి రాఘవరావు సార్కి, బ్రహ్మ విద్వరిష్ట రాజ్యలక్ష్మి మేడం గారికి నా యొక్క ధన్యవాదాలు మరియు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా నా కృతజ్ఞతలు. ఆహ్, నేను ఇవాళ సెలెక్ట్ చేసుకున్న టాపిక్ ఏంటంటే ఆహ్, రాఘవరావు సార్ సార్ చెప్పిన ఆహ్, ధమ్మపదం అనబడే బుద్ధుని యొక్క బోధల నుండి నేను ఒక టాపిక్ సెలెక్ట్ చేసుకున్నాను. అది ఏంటంటే, దూషించి దండించి బుద్ధి చెప్పెడివాడు సత్పురుషులకు ఆత్మీయుడవుతాడు అని, దుష్టులకు భ్రష్టులకు అయిష్టుడి అవుతాడు అని ఆహ్, చెప్పారు, బుద్ధుడు చెప్పాడనమాట. దీని గురించి మన రాఘవరావు సార్ గారు చాలా వివరించారు. అంటే ఇది సద్గురులను ఉద్దేశించి చెప్పిన బోధ. అంటే ఎందుకు సద్గురువు అనేవాడు ఎప్పుడు అంటే ఎప్పుడు అని కాదు, అవసరమైనప్పుడు తన శిష్యుల్ని కొన్నిసార్లు దూషించి దండించి వాళ్ళ బుద్ధిని సరిచేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడనమాట. సో అది ఎందుకనంటే గురువు అనేవాడు ఎప్పుడు కూడా తన శిష్యుల ఎదుగుదలని కోరుకుంటారు. అంటే ఆహ్, ఆ ఆధ్యాత్మికంగా ఆధ్యాత్మిక మార్గంలో ఎప్పుడూ శిష్యుడు ఎదుగుదల కోసమే కోరుకుంటారు కాబట్టి ఈ మార్గంలో ఎదగ ఎదగడానికి బుద్ధి అనేది చాలా ప్రాముఖ్యత వహిస్తుంది. సో ఆ బుద్ధిని పెంచుకుంటా ఉంటే మన జ్ఞానం అనేది ఆహ్, పెరుగుతుంది. దాని ద్వారా మనం ఆత్మస్థితిని చేరుకోగలుగుతాము. సో వీటన్నిటికీ మూలమైంది ఫస్ట్ బుద్ధి. సో అందుకే మన బుద్ధిని పెంచుకోవడానికి గురువు ఎప్పుడూ మనకి ఆహ్, కావలసిన ఆహ్, ఆహ్, అంటే కావలసిన విధంగా మనల్ని ట్రైన్ చేస్తూ ఉంటారనమాట. అందులో భాగంగానే ఎప్పుడైనా దూషించవచ్చు, దండించవచ్చు. కాకపోతే ఇది ఏంటంటే సత్పురుషులైన వాళ్ళు అంటే ఎప్పుడైతే మనము ఆ జ్ఞానాన్ని నేర్చుకోవాలి అని తపన ఉండేవాళ్ళు, అంటే సత్పురుషులు అన్నారనమాట వాళ్ళని ఇక్కడ. సో వాళ్ళు ఎప్పుడు ఆ గురువు యొక్క ఆహ్, ఆహ్, ప్రాధాన్యాన్ని తెలుసుకొని, అంటే వాళ్ళ యొక్క ఇంటెన్షన్ని అర్థం చేసుకుంటారనమాట. గురువు చెప్పేది మన మంచి కోసమే, అందుకే మనల్ని మన మీద కొన్నిసార్లు ఇలా కఠినంగా వ్యవహరిస్తారు అని తెలుసుకున్న వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళలోని లోపాలని సరిచేసుకుంటా ఉంటారు. అంటే గురువు ఆహ్, ఎందుకు మనల్ని అలా దూషిస్తారు అని అంటే మనలో ఏదో లోపం వాళ్ళకి కనిపిస్తదనమాట. అది మనకు తెలీదు. ఆహ్, కానీ గురువు అనేవాడు ఆహ్, ఆ లోపాన్ని, మనలో ఉన్న లోపాలని గ్రహించగలుగుతారు. గ్రహించగలిగి మనల్ని సరిచేయడానికి వాళ్ళు డైరెక్ట్‌గా చెప్పకపోవచ్చు, నీలో లోపం ఇది అని చెప్పేసి. ఎందుకంటే మనం యాక్సెప్ట్ చేయలేకపోవచ్చు. సో దా దాన్ని వాళ్ళు ఆహ్, ఒక మార్గంలో మనల్ని కొంచెం శ- ఆహ్, శిక్షించడము, దూషించడము జరుగుతుంది. అప్పుడు మనము మనలో ఆ లోపం ఏంటి అని మనం సరి చేసుకోవాలన్నమాట. తెలుసుకొని అర్థం చేసుకొని సరి చేసుకోగలగాలి. అది సత్పురుషుల యొక్క లక్షణం, అంటే మంచి శిష్యుల యొక్క లక్షణం. సో మనం ఆ గురువుకి ప్రాధాన్యతనిస్తూ మనలో లోపాన్ని సరిచేసుకుంటూ మన బుద్ధిని వికసించుకుంటూ తద్వారా మనం జ్ఞానాన్ని పెంచుకుంటూ ఈ మార్గంలో మనము ఎదగగలం.
ఎ- ఎదగగలుగుతాము. సో కాకపోతే ఇంకా ఇంకోటి ఏం చెప్పారంటే దుష్టులకి భ్రష్టులకి అయిష్టుడి అవుతారు. అంటే వీళ్ళు ఎవరండి ఈ కేటగిరీ? కొంతమంది అంటే కొంతమంది శిష్యులు అయినా ఎవరైనా సో వాళ్ళు ఆ గురువు చెప్పేవి అర్థం చేసుకోలేకపోవచ్చు. అంటే వాళ్ళ జ్ఞాన లిమిట్ అంతే ఉంటుంది, వాళ్ళ బుద్ధి వికసించలేని కారణంగా వాళ్ళ సద్గురు వాళ్ళని అప్పుడు ఏమన్నా దూషించినా దండించినా ఏదన్నా అన్నా కూడా అది విమర్శల్లాగా గురువుని విమర్శ విమర్శిస్తూ ఉంటారు. విమర్శించి వాళ్ళ గురువుకి దూరం అయిపోతారనమాట. అంటే గురువు చెప్పింది పాటించలేక వాళ్ళు గురువుకి దూరం అవుతారు, తద్వారా వాళ్ళే నష్టపోతారు. కానీ సత్పురుషులైన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ గురువు చెప్పినవి సరి చేసుకుంటూ ఇదే మార్గంలో పయనిస్తుంటారో వాళ్ళు ఆ సద్గురుకి దగ్గర అవుతారు, ఇంకా ఎదగలుగుతారన్నమాట ఈ మార్గంలో. ఇలా సార్ ఇంకా దీని మీద ఈ ఈ ఈ బుద్ధి అనేది పెంచుకోవడం అంటే గురువు ఎందుకు బుద్ధి పెంచుకోవడం మీద ప్రాముఖ్యం చూపిస్తారంటే అన్నిటికీ ఇదే ఫస్ట్ అనమాట. ప్రాము అన్నిటికీ ఫస్ట్ బేస్ ఇదే. బుద్ధి పెరిగిన కొద్ది జ్ఞానం పెరుగుతుంది, దాని తర్వాత ఆత్మస్థితి చేరుకుంటాం. సార్ కూడా మనకి దీని గురించి చాలా వివరంగా చెప్పారనమాట. బుద్ధి ఎలా పెంచుకోవాలి, దాని యొక్క ప్రాముఖ్యం ఏంటి అని చాలా చాలా ఎపిసోడ్స్ మనకి ఇప్పటికీ చెప్పారు. బుద్ధి పెరిగిన కొద్దీ మనం ఎదుటి వాళ్ళలో మార్పును కూడా తీసుకురాగలుగుతాం. అంటే మన మాటకి మనం మన మాటలకి ఎదుటి వాళ్ళు మనకు గౌరవం కూడా ఇస్తారనమాట. మన నిర్ణయాలకు గౌరవం ఇస్తారు. ఎందుకంటే మనలో మార్పు ఉంటుంది, మన మన యొక్క స్వభావంలో మార్పు ఉంటుంది, అన్నిట్లలో మన మార్పు ఉంటుంది. సో మనం ఎదుటి వాళ్ళని ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతాం, వాళ్ళని మంచి మార్గంలోకి తీసుకురాగలుగుతాం. సో అలా అది అది బుద్ధి యొక్క ప్రాముఖ్యత అనమాట. అది అని సార్ చెప్పడం జరిగింది. ఇంకా సార్ ఏం చెప్పారంటే మానవుడు అంటే శరీరం ఒకటే కాదు, సో ఇందులో మనసు ఆత్మ అని కూడా ఉంటాయన్నమాట. అంటే మనసు అనేది ఇక్కడ చాలా విస్తారంగా చెప్పింది అన్నమాట. మళ్ళీ ఇందులో మనసుని నాలుగు విభాగాలుగా నాలుగు భాగాలుగా విభజించవచ్చు. అవి ఏంటంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. ఇందులో అన్నిట్లో ఈ నాలుగిట్లలో బుద్ధిదే ప్రాముఖ్యత, బుద్ధిదే ప్రముఖమైన స్థానం అన్నమాట. ఎందుకంటే మనసు అనేది ఎప్పుడూ చంచలంగా ఉంటుంది, ఉండి ఎప్పుడూ ఊగిసలాడుతూ ఉంటుంది అనమాట. అంటే సంకల్ప వికల్పాలు చేసుకుంటూ అలా ఊగిసలాడుతూ ఉంటుంది. నేను ఏ డిసిషన్ తీసుకోవాలి, ఇది చేస్తే కరెక్టా, అది చేస్తే కరెక్టా అని ఎప్పుడు ఏది ఒక డెసిషన్కి రాలేదు. మనసు అనేది చంచలమైన స్వభావం. కానీ బుద్ధి అనేది నిర్ణయిస్తుంది అన్నమాట. సో అందుకే మనము ఎప్పుడు కానీ బుద్ధిని వికసింప చేసుకుంటే మనం సరియైన నిర్ణయాలు తీసుకోవచ్చు అని సార్ చెప్పడం జరిగిందనమాట. ఇంకా సార్ ఏం చెప్పారనంటే మన భవిష్యత్తు అనేది మనం చేసే పనుల మీద కాదు, మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది అని సార్ చెప్పడం జరిగింది. అంటే ఆహ్, అంటే ఇక్కడ ఏంటంటే మనం మన బుద్ధి మీదనే మనం ఆ డెసిషన్స్ తీసుకుంటాం. ఏ పని చేయాలి, ఏంటి అని చెప్పేసి. సో, అందుకే మన భవిష్యత్ అనేది మన బుద్ధి మీద ఆధారపడి ఉంటుంది అని సార్ చెప్పడం జరిగింది. ఈ బుద్ధి ఉన్నవాడు ఎప్పుడూ మంచి పనులే చేస్తాడు అని సార్ చెప్పడం జరిగింది. అంటే మనకు ఏది అవసరమో, మనం ఈ మార్గంలో ఎదగడానికి మనకి ఏది అవసరము అని మనకి తెలుసుకొని అలాంటి పనులే చేస్తాము అని సార్ చెప్పడం జరిగింది. ఆహ్, మరి ఈ బుద్ధి ఎలా తయారవుతుంది అని అంటే కర్మానుసారిణి బుద్ధి అని సార్ చెప్పారు. అంటే ఇదేంటంటే ఆహ్, గత జన్మలో కానీ, ఈ జన్మలో కానీ మనం చేసిన కర్మల మీదే ఆధారపడి మన బుద్ధి అనేది తయారవుతుంది. అంటే మనం ఏ పనులు చేస్తా ఉంటే ఆ ఆ విధంగానే మన యొక్క బుద్ధి తయారవుతుందనమాట. అంటే మనము ఆహ్, మంచి పనులే చేస్తా ఉంటే మనకు ఆ మంచి పనులే అలవాటు అవుతా ఉంటాయి. అలవాటయ్యి బుద్ధి కూడా అదే మార్గంలో ఆలోచిస్తా ఉంటుంది. నెక్స్ట్ నేను ఏ మంచి పని చేయాలి, ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తా ఉంటుంది. సో, ఇల్ అందుకే కర్మానుసారిణి బుద్ధిని అంటారు. ఆహ్, ఈ బుద్ధిని మనం మంచిగా చేసుకోవడానికి మంచి పనులే చేస్తా ఉండాలి. అలా అన్నమాట. సో, ఇలా మంచి పనులు చేసే కొద్దీ, లోక కళ్యాణకరమైన పనులు చేసే కొద్దీ ఏంటంటే, ఈ బుద్ధి కూడా శుద్ధి అవుతుంది. దాన్నే శుద్ధ బుద్ధి అని అంటారనమాట. ఇలా శుద్ధ బుద్ధి ఉన్నవాళ్ళు తీసుకునే నిర్ణయాలు అన్నీ కూడా మనకి లాభించే నిర్ణయాలే. అంటే ఈ మానవాళికి, లోక లోక కళ్యాణానికి మంచి జరిగే నిర్ణయాలు తీసుకుంటారు కాబట్టి అవి ఎప్పటికీ లాభిస్తాయన్నమాట అలాంటి నిర్ణయాలన్నీ. ఇంకా సార్ ఏం చెప్పారంటే, ఈ శుద్ధ బుద్ధి ఈ శుద్ధ బుద్ధి మనల్ని దైవ సామ్రాజ్యం, కనపడని దైవ సామ్రాజ్యంలోకి తీసుకువెళ్తుంది అని చెప్పారనమాట. ఆహ్, అంటే, అంటే మనకి అంత సూక్ష్మ బుద్ధి పెరిగిన కొద్దీ మనము ఆ దైవత్వాన్ని అర్థం చేసుకోగలుగుతాము. చేసుకొని ఆహ్, అలాంటి లక్షణాలు కూడా మనం అలవరుచుకోగలుగుతామని దీని అర్థం. అంటే నాకు అది అర్థమైంది. సో, అలాగే ఆహ్, ఆహ్, ఇది శుద్ధ బుద్ధి అయితే ఆహ్, మళ్ళీ మానవుడు కొంతమంది చెడు పనులు చేస్తా ఉంటారు. కొంతమంది ఇతరులకు నష్టం కలిగించే పనులు చేస్తే, చేస్తే కూడా వాళ్ళ బుద్ధి అనేది చెడిపోతుంది. అది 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 అప్పుడు అశుద్ధ బుద్ధిగా మారుతుందనమాట. సో, ఆ అశుద్ధ బుద్ధితో తీసుకునే నిర్ణయాలు ఏవైనా కానీ అవి చెడు ఫలితాలే ఇస్తాయి. వాళ్ళకి కష్టాలు, నష్టాలే కలిగిస్తాయన్నమాట. అండ్ తద్వారా వాళ్ళు దుఃఖాల పాలే అవుతారు. అది అశుద్ధ బుద్ధి అన్నమాట. ఆహ్, ఇంకా సార్ ఏం చెప్పారనంటే ఆహ్, ఈ బుద్ధి అనేది మనుషుల్ని, జంతువుల్ని వేరు చేసేది. ఆహ్, బుద్ధి ఉన్నవాడే మనిషి అన్నమాట. అద హ్మ్, ఆ బుద్ధి అనేది లేకుండా ఉంటే మనిషి అనేవాడు ఒక అభివృద్ధి చెందిన జంతువుతో సమానమే అని సార్ చెప్పడం జరిగింది.
మనము ఆహ్, భౌతిక సుఖాలే అనుభవించాలి అంటే మానవ జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ భౌతిక సుఖాలు అనుభవించడానికి ఏ క్రిమికీటకాలైనా, జంతువులలాగైనా జన్మించవచ్చు. కానీ జన్ మానవ జన్మ తీసుకోవడానికి అని ఒక కారణం అనేది ఉంటుంది. అది ఏంటంటే మనము మన బుద్ధిని వికసించుకొని జ్ఞానం పెంచుకోవడానికే మనం ఈ మానవ జన్మ అనేది తీసుకుంటామన్నమాట. సో, ఆహ్, ఇది అంటే మనం ఈ జన్మ తీసుకున్నందుకు మన ఈ దీన్ని ఉపయోగించుకోవాలి. అంతేకాని భౌతిక సుఖాల వెంట పడకూడదనమాట మనం. మనకి ఈ జన్మ చాలా ఆహ్, కష్టం మీద దొరుకుతుంది. ఆహ్, కానీ అందుకే దాన్ని సఫలం చేసుకోవడానికి, మన బుద్ధిని పెంచుకోవడానికి, జ్ఞానాన్ని పెంచుకోవడానికి ఎప్పుడూ కృషి చేస్తా ఉండాలి అని సార్ చెప్పడం జరిగింది. సార్ ఇంకా ఏం చెప్పారనంటే ఆహ్, పూర్ణాత్మలు ఆహ్, ఇలా కొన్ని అంశాత్మల్ని క్రియేట్ చేస్తాయన్నమాట. క్రియేట్ చేసి వాటికి ఒక లక్ష్యాన్ని ఇస్తాయంట. అవి ఏంటంటే మీరు కూడా పూర్ణాత్మలుగా ఎదగాలి అని వాళ్ళకి ఒక లక్ష్యాన్ని ఇస్తాయన్నమాట. ఆ అంశాత్మలే ఇలా అనేక కర్ణ ఆహ్, కర్మచక్రాల్లో ఆహ్, ఆహ్, పడి అనేక జన్మలు తీసుకుంటారు. ఈ ఎందుకు జన్మలు తీసుకుంటారు ఇలా అనంటే వాళ్ళ బుద్ధిని పెంచుకొని, జ్ఞానం పెంచుకొని, ఆత్మస్థితికి చే చేరి తద్వారా వాళ్ళు పూర్ణాత్మ స్థితికి చేరుకోవడానికి వాళ్ళు ఇలా అనేక జన్మలు తీసుకుంటా ఉంటారు. అందులో భాగంగానే మనిషి చాలా ఆహ్, అంటే ఒక ఒక ఆత్మ అంటే ఒక జీవి ఎన్నో విధాలుగా క్రిమికీటకాలుగా, దాని తర్వాత జంతువులుగా, దాని తర్వాత మానవులుగా ఇలా జీవిస్తూ ఉంటారు. అప్పుడు ఎప్పుడైతే మనం మానవులుగా జీవిస్తామో, మనం బుద్ధిని వికసింపచేసుకుని దాన్ని మనం ఉపయోగించుకొని, మన బుద్ధిని వికసింపచేసుకొని, మన జ్ఞానాన్ని పెంచుకుంటే మనం ఆత్మస్థితికి చేరుకోగలుగుతాం. పూర్ణాత్మ స్థితికి చేరుకోగలుగుతాము. అది మనం ఆహ్, ఈ మనిషి జీ- మానవ జీవితం యొక్క ఇంపార్టెన్స్ మనం అర్థం చేసుకోవాలి అని సార్ చెప్పడం జరిగింది. ఆహ్, అండ్ దాన్ని ఉపయోగించుకోవాలి. సరైన మార్గంలో మనం దాన్ని ఉపయోగించుకోవాలి అని సార్ చెప్పడం జరిగింది. ఆహ్, మన లక్ష్యం ఈ ఈ లక్ష్యం ఏదైనా కానీ బుద్ధి పెంచుకొని అది జ్ఞానాన్ని పొంది పూర్ణాత్మగా ఎదగడమే. దాని తర్వాత ఇంకా ఏం చెప్పారనంటే, ఈ బుద్ధి పెరిగిన వాళ్ళే వాళ్ళని దేవతలనమాట. ఎవరైతే ఆ బుద్ధి పెరగని వాళ్ళు రాక్షసులు అని సార్ చెప్పడం జరిగింది. ఆహ్, ఎప్పుడైతే మన బుద్ధి హండ్రెడ్ పర్సెంట్ ఆహ్, రీచ్ అవుతుందో అప్పుడే మనం బుద్ధ స్థితికి చేరుకుంటాము. వాళ్ళని బుద్ధుడు అని అంటారనమాట. ఆ బుద్ధుడు కూడా అనేక ధ్యాన సాధన చేసి తన బుద్ధత్వాన్ని పొందాడనమాట. ఆహ్, ఎప్పుడైతే ఆ హండ్రెడ్ పర్సెంట్ బుద్ధ స్థితికి బుద్ధత్వం పొందాడో అప్పుడు తన జ్ఞానం పొందాక తను ఇంకా అన్నీ తెలిసేసుకున్నాడు. మూడు జాముల్లోనే మొత్తం అంతా తెలిసేసుకున్నాడనమాట. జ్ఞానం ఆహ్, తన జన్మలేంటి, తన జీవిత లక్ష్యం ఏంటి, అన్నీ తనన్నీ తెలుసుకున్నాడు మూడు జాముల్లో. తెలుసుకొని తను తాను బుద్ధుడిగా పరిచయం చేసుకున్నాడు. నేను గౌతముడిని కాదు, నేను బుద్ధుని అని తను తాను పరిచయం చేసుకున్నాడనమాట. సో, మనం ఆ ఆ స్థితికి చేరుకోగలగాలి అనంటే ఆ బుద్ధికి అనేది ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
ఇంకా సార్ చెప్పింది ఏంటంటే, బుద్ధి పెరిగిన వాళ్ళు ఆహ్, వాళ్ళ సమయాన్ని, వనరుల్ని వృధా చేయరు. ఎప్పుడు కానీ లోక కళ్యాణకరమైన పనులు చేయడానికి వాళ్ళు ఆహ్, కృషి చేస్తా ఉంటారనమాట. దేని మీద టైం టైంని వ్యర్థం చేయరు. ఆహ్, భౌతిక ప్రపంచాన్ని మీద దృష్టి పెట్టి అక్కడ టైంని వ్యర్థం చేయరు. ఎప్పుడు ఆధ్యాత్మికంగా ఎదగడానికే వాళ్ళ టైంని, వనరుల్ని కేటాయిస్తారు. అంటే ఆత్మకి లాభించే పనులే చేస్తా ఉంటారు. వాళ్ళ ఆత్మ ఎదుగుదలకి లాభించే పనులే చేస్తా ఉంటారనమాట. అది బుద్ధి ఉన్నవాడి లక్షణం అని సార్ చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పారంటే, బుద్ధి ఉన్నవాడు ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సంతోషంగానే ఉంటాడు. అంటే ఎన్ని కష్టాలు వచ్చినా కూడా సంతోషంగానే ఉంటాడు. అంటే కష్ట నష్టాలు, ద్వంద్వాలలో ఎలాంటి ద్వంద్వాలలో అయినా సమస్థితిలోనే ఉంటాడనమాట. అంటే దుఃఖం వచ్చినప్పుడు కుంగిపోడు, సుఖం వచ్చినప్పుడు సంతోషపడిపోడు. అలానే మానవ మానాలకి అన్నిట్లో ఎలాంటి స్థితిలో అయినా కూడా నిందాస్థితులలో అన్నిట్లలో ఒకే సమస్థితిలో ఉండగలుగుతాడనమాట బుద్ధి ఉన్నవాడు అని సార్ చెప్పడం జరిగింది. ఆహ్, అంటే ఏదైనా కష్టం వచ్చినా కూడా వాళ్ళు కుంగిపోయి, అంటే నాకు ఇలా కష్టాలు వచ్చాయని కుంగిపోయి ఆహ్, మిగిలిన అంటే తను చేయాలనుకున్న తన కర్తవ్యాలకి, తన గమ్యాన్ని చేరుకోవడంలో ఇలాంటివి ఏవొచ్చినా కూడా అవరోధం కాకుండా చూసుకుంటాడనమాట. అంటే అది అంత కెపాసిటీ అనేది వాళ్ళకి బిల్డ్ అవుతుంది. అంత స్ట్రెంగ్త్ అనేది ఆహ్, వాళ్ళకి బిల్డ్ అవుతుందన్నమాట. సో వాళ్ళు ఎలాంటి కష్టాలు వచ్చినా కూడా వాటిని ఈజీగా అవరోధించగలుగుతారు. అవరోధించగలిగి వాళ్ళ కర్తవ్యాన్ని చేరుకునే మార్గం మీదే వాళ్ళు దృష్టి పెడతారు. దాని మీదే ఆహ్, ఆహ్, దృష్టి పెట్టి వాళ్ళు దాన్ని సాధించగలుగుతారని సార్ చెప్పడం జరిగింది. ఇంకా దీని మీద ఇంకా సార్ ఏం చెప్పారంటే, పత్రిక పత్రి సార్ కూడా ఒక విషయం చెప్పారన్నారు. ఆహ్, అంటే తన ఉద్దేశం అది, తన లక్ష్యం అది అని చెప్పారు, చెప్పడం జరిగిందనమాట. భూమి మీద ప్రతి ఒక్కరిని బుద్ధుని చేసే వరకు నేను భూమిని వదిలిపెట్టను అని పత్రి సార్ అన్నారనమాట. అది అని రాఘవరావు సార్ మనకి చెప్పారు, చెప్పడం జరిగింది. అంటే పత్రి సార్ కూడా బుద్ధికి ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు అని మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆహ్, ఇంకా అంటే అందుకే సార్ మనందరికీ ఈ ప్లాట్ఫామ్ని కూడా ఇవ్వడం జరిగింది. పత్రి సార్ కూడా అంటే అందరూ ఆహ్, ఎవరికి తెలిసిన నాలెడ్జ్ని వాళ్ళు షేర్ చేసుకొని తద్వారా మిగిలిన వాళ్ళలో కూడా బుద్ధిని వికసింప చేయడానికి అని మనకి ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగింది. అంటే సార్ తన లక్ష్యాన్ని తను సాధించినట్టే. సో అది నాకు అని అర్థమైంది. అంటే అందరికీ ఆ బుద్ధిని పంచి అందరినీ బుద్ధులుగా చేయడానికి తన కృషి తను ఎప్పుడు చేస్తూనే ఉన్నారు. ఇంకా మనం దాన్ని కంటిన్యూ చేస్తున్నాము. అందులో భాగమైనందుకు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఏంటంటే పత్రికారు మన బుద్ధి వికసించడానికి మూడు మార్గాలు ఇచ్చారనమాట. అంటే మనం ఈ బుద్ధిని ఎలా వికసించుకోవాలి, దానికి మనం ఏ ప్రయత్నాలు చేయాలి అని చెప్ప అని తెలుసుకోవడానికి మనం మూడు మార్గాలు ఇచ్చారు. అవి ఏంటంటే, ఒకటి సాత్వికాహారం, రెండు శ్వాస మీద ధ్యాస ధ్యానం, మూడు సజ్జన సాంగత్యం. ఈ సాత్వికాహారం అనేది ఎంత ఇంపార్టెంట్ అని మనకి ఎప్పుడూ సార్ చెప్తూనే ఉంటారు, రాఘవరావు సార్. సా ఇక్కడ సాత్వికాహారం అంటే శాకాహారం మరియు మళ్ళీ సాత్వికాహారం అంటే మన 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 యొక్క మనస్థితిని ఎప్పుడు సాత్వికంగా ఉంచే ఆహారం అన్నమాట. ఎప్పుడు అద్- అది మనం తీసుకునే ఆహారం మీదే మన యొక్క బుద్ధి అనేది నిర్ణయం నిర్ణయించబడుతుంది. అంటే మా అలా తయారవుతుంది. మనం తీసుకునే ఆహారం మీద మన మనసు కానీ, మన బుద్ధి కానీ తయారవుతుంది. అందుకే మనం తీసుకునేది ఏదైనా కూడా ఆహ్, చాలా జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఆహ్, అది చెప్పడం జరిగింది. దాని తర్వాత శ్వాస మీద ధ్యాస ధ్యానం. అంటే ఇదే సరైన ధ్యానం. ఈ ధ్యానం చేయడం వల్ల ఏంటంటే శక్తి అనేది పెరుగుతుంది. ఈ శక్తి పెరగడం వల్ల మనసు శుద్ధి అవుతుంది. మనసు శుద్ధి అవడం అంటే మనలో ఉన్న చెడు లక్షణాలన్నీ తెలుగు తొలగిపోతాయి అన్నమాట. మనలో ఉన్న అరిషడ్ వర్గాలన్నీ కామ, క్రోధ, లోభ, మోహం, మద, మాత్సర్యాలు ఇవన్నీ తొలగిపోతాయి ఉంటాయి అన్నమాట. తొలగిపోయి మన మనసు శుద్ధి అయ్యి ఆహ్, అప్- ఇ- మన గుణం కూడా మారిపోతుంది అప్పుడు. సో మన గుణం మారిన కొద్దీ మన యొక్క బుద్ధి అనేది వికసిస్తుంది. ఆ బుద్ధి వికసించిన కొద్దీ మన జ్ఞానం అనేది పెరుగుతుంది. సో వీటన్నిటికీ ఆహ్, మనం చేయాల్సింది ఏంటంటే ధ్యాన సాధన. అతీవ్రమైన ధ్యాన సాధన చేస్తూ ఉంటే మనం ఆ స్థితికి చేరుకోగలుగుతామని సార్ చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటంటే సజ్జన సాంగత్యం. ఈ సజ్జన సాంగత్యం అంటే ఇక్కడ ఏంటంటే సత్యం చెప్పగలిగే వారితో సాంగత్యం. అంటే సత్యం గురించి అవగాహన ఉండి ఉన్నవారితో, ఎప్పుడు సత్యం గురించే బోధించే వారితో సాంగత్యం అన్నమాట. ఇది మనం ప్రతిరోజు చేస్తూనే ఉన్నాము ఆహ్, సార్ యొక్క జూమ్ క్లాసెస్‌లో. సో ఈ సాంగత్యాన్ని మనం ప్రతిరోజు అలా కంటిన్యూ చేస్తూ మనం మనకొచ్చిన ఈ అవకాశాన్ని మనం వినియోగించుకొని మన ఎదుగుదలకు మనము ఆహ్, కృషి చేస్తా ఉండాలి. మనకు ఉన్న ఈ అవకాశాలు అందరికీ ఆహ్, అవకాశాలున్నా ఇది గ్రహించగలిగే బుద్ధి కూడా ఉండదన్నమాట. సో మనము ఆ బుద్ధిని పెంచుకొని మనకున్న అవకాశాన్ని మనం వినియోగించుకొని మనము ఎదుగుతా ఉండాలి. ఆహ్, సో ఇలా ఇలా సార్ చెప్తూ ఇంకా ఏం చెప్పారంటే ఆహ్, ధ్యానం గురించి. ఈ ధ్యానం ద్వారా మనం మనసు అదుపు చేసుకోవాలి. ఈ అదుపు చేసుకొని మన మనసుకి మనము అధికారి కావాలన్నమాట. అంటే మనం మనసుకి లొంగిపోకూడదు. మనమే మనసుని ఆహ్, లొంగబరుచుకోవాలి. మన మనసుకి మనం ఎప్పుడైతే అధికారి అవుతామో ఆహ్, ఇందాక చెప్పిన విధంగా అరిషడ్ వర్గాల్ని మనం జయిస్తామన్నమాట. ఆ జయించడం ద్వారా మన మనసు శుద్ధి అవుతుంది. ఆ మనసు శుద్ధి అయ్యా అయ్యే కొద్దీ అదే పవిత్రమవుతుంది. అప్పుడు ఏంటంటే ఆహ్, ఇంకా అలా ఆ మనసు శుద్ధి అయ్యా అయ్యాక ఇంకా మనం సాధన ఇంకా తీవ్రంగా కొనసాగిస్తూ ఉంటే మనసు అనేది శూన్య స్థితికి వెళ్తుంది. ఆ శూన్య స్థితికి వెళ్ళాక ఇంకా మనము ఆహ్, సాధన చేస్తూ ఉంటే అప్పుడు బుద్ధి అనేది వికసిస్తుంది. ఆ బుద్ధి అనేది ఎప్పుడైతే హండ్రెడ్ పర్సెంట్ వికసిస్తుందో అప్పుడు మనము బుద్ధుల్లాగా తయారవుతాం. కానీ ఇది ఎన్నో జన్మల నుంచి ఈ సాధన ఇలా చేస్తూ ఉంటే మనం ఆ బుద్ ఆ బుద్ధ స్థితికి చేరుకోగలుగుతాం. అంటే బుద్ధుడి యొక్క ఆ స్థితికి మనం చేరుకోగలుగుతాం. అదే మనందరి యొక్క లక్ష్యం అన్నమాట. ఈ అంశాత్మల యొక్క అంటే మనందరి యొక్క కర్తవ్యం ఏంటంటే ఆ ఆత్మ ఉన్నతికి, ఆత్మ ప్రగతికి ఆహ్, తోడ్పడమే. అంటే ఆ దాన్ని కృషి చేయడమే, ఆ బుద్ధ స్థితికి చేరుకోవడమే మనందరి యొక్క లక్ష్యం. అంటే త- పూర్ణాత్మ స్థితికి చేరుకోవడమే మనందరి లక్ష్యం అన్నమాట. సో, అది ఆహ్, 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 ఇలా చేస్తూ ఉన్నప్పుడు ఆ చివరి జన్మలో ఇంకా అదే ఆహ్, ఎప్పుడైతే మనం ఆ బుద్ధ స్థితికి చేరుకుంటామంటే పూర్ణాత్మ స్థితికి చేరుకుంటామో, అదే మన యొక్క చివరి జన్మ అవుతుంది అని సార్ చెప్పడం జరిగింది. ఇంకా ఏం చెప్పారంటే ఈ మార్గంలో మనకి ఎన్నో అవాంతరాలు రావచ్చు. అంటే మనల్ని ఆహ్, కొన్నిసార్లు మనము భౌతిక ఆహ్, ప్రపంచానికి ఈ ఈ వీటన్నిటికి అట్రాక్ట్ అవ్వచ్చు. కొన్నిసార్లు డీవియేట్ అవుతాము. మనకు కష్టాలు, నష్టాలు వచ్చేసి మనము ఆహ్, కొన్నిసార్లు మన మైండ్ ఆహ్, అంటే అదే మనసు, అదే మాయ. సో, మనల్ని చాలా సార్లు మన ఈ మార్గం నుంచి తప్పించడానికి ప్రయత్నిస్తూ ఉంటుందన్నమాట. మనకొచ్చే కష్టాల వల్ల, నష్టాల వల్ల కూడా. కానీ మన ఇవన్నీ మనము ఆ తీవ్ర సాధన, ధ్యాన సాధన చేస్తూ అధిగమించవచ్చనమాట. మనం ఎంత సాధన చేస్తే మన మనసుని అంత లొంగబరుచుకొని దేని మీద ఆహ్, మనం డీవియేట్ అవ్వకుండా మనము ఈ మార్గంలోనే ఫోకస్ చేసి ఆహ్, తీవ్ర తపనతో, తీవ్ర ధ్యాన సాధనతో మనం చేస్తా ఉంటే మనం ఆ మాయను జయించవచ్చు. జయించ ఇ- ఇలా మన యొక్క సాధన ఎప్పుడైతే ఇంత తీవ్రంగా ఉంటుందో ఆ ప్రకృతి కూడా మనకు సహకరిస్తుందని సార్ చెప్పడం జరిగింది. అంటే ఈ ప్రకృతిలో ఆహ్, ఆహ్, మాస్టర్స్ ఉంటారన్నమాట. చాలామంది మాస్టర్స్. ఈ ఆధ్యాత్మికంలో మనకి ఆ మార్గంలో మనకి గైడ్ చేయడానికి చాలామంది మాస్టర్స్ వెయిట్ చేస్తా ఉంటారంట. కానీ వాళ్ళ నుంచి మనం సహాయం పొందడానికి మన వంతు కృషి మనం చేయాలి. సో, ఎప్పుడైతే మనం తీవ్రంగా అలా కృషి చేస్తూ ఉంటామో ఆహ్, మన తపనతో, తీవ్రమైన తపనతో, తీవ్రమైన ధ్యాన సాధనతో, సజ్జన సాంగత్యంతో ఎప్పుడైతే మనం ఆ సాత్వికాహారం తీసుకుంటూ మనలో మనం మార్పు చెందుతా ఉంటూ ఉంటూ ఎప్పుడైతే తీవ్రంగా ధ్యాన సాధన చేస్తామో అప్పుడు ఆ ప్రకృతిలో ఉన్న మాస్టర్స్ కూడా మనకి సహాయం చేస్తా ఉంటారనమాట. మన ఎదుగుదలకి వాళ్ళు తు- సహాయం చేస్తారు అని నేను తెలుసుకోవడం జరిగింది. సో, ఆహ్, ఆహ్, ఈ ప్రకారంగా నేను కూడా ఇదే స్- ఇదే మార్గంలో నన్ను నేను మార్చుకోవడానికి నేను ఇంకా ప్రయత్నిస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం కల్పించినందుకు ఆహ్, నా యొక్క సద్గురులైన రాఘవరావు సార్ గారికి, రాజలక్ష్మి మేడంకి నా యొక్క ధన్యవాదాలు, ఆహ్, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. మరి మీ అందరికీ కూడా ఆహ్.